నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కందుకూరు జూనియర్ కళాశాలకు తక్షణమే లెక్చరర్స్లను నియమించాలి. ఖమ్మం జిల్లా వేంసూరు మండలంలోని కందుకూరు గ్రామంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తక్షణమే లెక్చరర్లను నియమించాలని ఆధార్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చైర్మన్ కంటే కేశవ గౌడ్ డిమాండ్ చేశారు. ఈ కళాశాలలో లెక్చరర్స్ లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే నియమించాలని కోరుతూ ఆ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం విద్యార్థులతో కలిసి ఆయన కళాశాల ఎదుట ఆందోళన నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, జూనియర్ కళాశాల అంటే భవిష్యత్తుకు తొలిమెట్టు అని, అలాంటి విద్యాబోధన ఉండాల్సిన కళాశాలలో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారని పేర్కొన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు రాష్ట్ర మంత్రులు ఉన్నప్పటికీ ఉపాధ్యాయులు నియమించకపోవడం శోచనీయమన్నారు. తక్షణమే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సత్తుపల్లి శాసనసభ్యులు మట్టా రాగమయి స్పందించి కళాశాలలో లెక్చరర్స్ను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో తమ పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళనలు చేస్తామని ఆయన హెచ్చరించారు. Reporting by Telangana state incharge Laxman Kumar.
Kandukuru గ్రామం. మేము ప్రభుత్వ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ నా పేరు మౌనిక. ఇక్కడ మాకు స్టాఫ్ సరిగ్గా లేదు. ఒక 4 నెలల నుంచి సరిగ్గా స్టాఫ్ అనేది క్లాసులు జరగడం లేదు. స్టాఫ్ కూడా అసలు మాకు పట్టించుకున్నట్టే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ కాలేజ్ మేము డబ్బులు లేక పేదవాళ్ళం అని ఇక్కడికి వచ్చి చదువుతున్నాము. కానీ ఇక్కడ మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము, అలాగే DO సార్కి కూడా ఫోన్ చేసి మాట్లాడాము. కానీ ఇక్కడ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీరే ఎలాగైనా సరే మమ్మల్ని కొంచెం చూస్తున్న విధంగా చెప్తున్నాము. ఇక్కడ మాకు అసలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కానీ ఒక్క ఉపాధ్యాయులు మాత్రమే మాకు ఇవ్వట్లేదు. అది మీరే ఎలాగైనా చేయాలని చూస్తున్నాము. ఎట్లయినా ఇవ్వాలి. ఇప్పటికే మాకు చాలా నష్టపోయాము.
భట్టి విక్రమార్క గారు, ఎమ్మెల్యే గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీఎం గారు.
ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ కళాశాలకు ఉపాధ్యాయుల్ని నియమించాలి. లేదా విద్యాశాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, విద్యాశాఖ ప్రిన్సిపల్.